ఇండియా ఉమెన్ టీం స్వదేశంలో వరల్డ్ కప్ జరుగుతున్నప్పటికీ కూడా సెమీఫైనల్కి చేరే అవకాశాన్ని చేజార్చుకుంటుందా? మరి ఇప్పటికే వరుసగా 3 మ్యాచ్ల్లో ఓడిపోయినటువంటి Harmanpreet Kaur and team next న్యూజిలాండ్తో మ్యాచ్కు సిద్ధమవుతుంది. ఇక మిగిలింది 2 మ్యాచ్లే, ఒకటి న్యూజిలాండ్తో, మరొకటి బంగ్లాదేశ్తో. సో బంగ్లాదేశ్ ఇప్పటికే టోర్నీ నుంచి అవుట్. అసలు టీమిండియా తప్పిదం ఎక్కడ చేస్తుంది? టీమిండియా అన్ని మ్యాచ్లు కూడా ఇప్పటి వరకు ఓడిపోయిన మ్యాచ్లు 3 చూస్తే కూడా close matches, very very close matches. In fact India గెలవాల్సిన మ్యాచెస్ అని చెప్పొచ్చు. ఆస్ట్రేలియాతో అంతే, నెక్స్ట్ అంతకుముందు సౌత్ ఆఫ్రికాతో కూడా అంతే. సౌత్ ఆఫ్రికాతో 7 వికెట్లు తీశారు సౌత్ ఆఫ్రికా, అక్కడ ఆగిపోయారు, సౌత్ ఆఫ్రికా గెలిచింది టార్గెట్ చేజ్ చేసి. ఆస్ట్రేలియా విషయంలో కూడా అంతే, ఆస్ట్రేలియాతో కూడా 7 వికెట్లు తీశారు వాళ్ళవి, ఒక మంచి టార్గెట్ ఇచ్చి, డీసెంట్ టార్గెట్ ఇచ్చి, ఆ తర్వాత మిగతా వికెట్లు తీయలేకపోయారు, అప్పుడు కూడా ఆస్ట్రేలియా గెలిచింది. నెక్స్ట్ రీసెంట్ మ్యాచ్ ఇంగ్లాండ్తో ఓటమి. అంతకుముందు 4 మ్యాచ్లు కూడా ఇండియా ఫస్ట్ బ్యాటింగ్ చేసింది, 2 మ్యాచ్ల్లో గెలిచింది. ఫస్ట్ 2 మ్యాచ్లు మంచిగా బోని కొట్టింది శ్రీలంకతో అండ్ పాకిస్తాన్తో. ఆ తర్వాత ఇంకా సౌత్ ఆఫ్రికాతో ఎప్పుడైతే ఓటమి పాలైందో అక్కడి నుంచి ఇంకా బ్యాడ్ లక్ అయితే స్టార్ట్ అయింది టీమిండియాకి. అక్కడి నుంచి వరుసగా ఆస్ట్రేలియాతో ఓడిపోయింది, ఇంగ్లాండ్తోనూ ఓడిపోయింది. సో ఇంగ్లాండ్తో ఓటమి అయితే నిజంగా చాలా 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 బాధపడ్డారు టీమిండియా ప్లేయర్స్ అయితే. ఎస్పెషల్లీ స్మృతి మంధాన ఓపెన్గానే తను స్టేట్మెంట్ కూడా ఇచ్చింది, మా షాట్ సెలెక్షన్ అనేది సరిగా లేకనే ఓడిపోయాము, ఎస్పెషల్లీ నన్ను నేనే నిందించుకుంటాను, ఎందుకంటే తను 88 రన్స్ చేసింది, ఆ టైంలో అసలు షాట్ అవసరం లేదు, అటువంటి టైంలో షాట్ ఆడింది, అనవసరమైన షాట్ అవుట్ అయింది. harmanpreetkaur 70 రన్స్ చేసింది, తను అంతే, అనవసరమైన షాట్ ఆడి అవుట్ అయ్యింది. దీప్తి శర్మ కూడా హాఫ్ సెంచరీ చేసింది, 50 రన్స్, తను కూడా అంతే. షాట్ సెలెక్షన్ అనేది వీళ్ళది సరిగా లేక ఓడిపోయారు. అసలు ఆ ఒత్తిడిని తట్టుకోలేక, అంటే ఆ ఒత్తిడిలో వీళ్ళు ఆ ప్రెషర్ని హ్యాండిల్ చేయలేకపోతున్నారు. మరి ఎందుకు ఇలా జరుగుతుంది అనేది వాళ్ళైతే ఈ పాటికల్లా దాని మీద ఒక మేధోమథనం జరిగే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు సినారియో ఎలా ఉంది, మరి ఇప్పటి వరకు ఆడిన 5 మ్యాచ్ల్లో 3 మ్యాచ్లు ఓడిపోయి రెండిట్లో మాత్రమే గెలిచి 4 పాయింట్లతో ఉంది. ఆల్రెడీ సెమీఫైనల్కి 3 టీంలు కన్ఫర్మ్ అయిపోయాయి, ఆస్ట్రేలియా, సౌత్ ఆఫ్రికా, ఇంగ్లాండ్. ఇక మిగిలిన ఒకే ఒక్క స్థానం ఫోర్త్ స్పాట్ కోసమే పోటీ ఉంది. అది కూడా ఎస్పెషల్లీ న్యూజిలాండ్తోనే పోటీ ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే న్యూజిలాండ్కి కూడా ఈక్వల్గా 4 పాయింట్స్ ఉన్నాయి. సరే, మిగతా టీమ్స్కి ఉన్నప్పటికీ కూడా వాళ్ళ రన్ రేటు చాలా చాలా దారుణంగా ఉంది, మైనస్లో ఉంది. ఈవెన్ న్యూజిలాండ్ కంటే కూడా ఇండియాది బెటర్గా రన్ రేట్ ఉండడం కొంచెం కలిసి వచ్చే అంశం అని చెప్పొచ్చు. అసలు సినారియో ఎలా ఉంటుందో చూద్దాం. ఒకవేళ ఇండియా కనుక న్యూజిలాండ్ పైన గెలిచి బంగ్లాదేశ్ మీద ఓడిపోయినప్పటికీ కూడా ఇండియాకే విజయ అవకాశాలు ఎక్కువగా, అంటే సెమీస్కి వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే నెట్ రన్ రేట్ న్యూజిలాండ్ కంటే ఇండియాదే బెటర్గా ఉంది కాబట్టి.
ఒకవేళ ఇండియా కనుక న్యూజిలాండ్ చేతిలో ఓడిపోయి బంగ్లాదేశ్ మీద కనుక గెలిస్తే, అప్పుడు ఇండియా ఏం కోరుకోవాలంటే న్యూజిలాండ్ తమ చివరి గ్రూప్ మ్యాచ్ ఇంగ్లాండ్ చేతిలో ఓడిపోవాలని. ఇప్పుడు న్యూజిలాండ్ ఇండియాతో ఆడిన తర్వాత నెక్స్ట్ ఇంగ్లాండ్తో ఆడుతుంది. ఇంగ్లాండ్తో కనుక ఆ టీం ఓడిపోయినట్టయితే న్యూజిలాండ్కి సెమీస్ అవకాశాలు ఉండవు. ఇండియా స్ట్రైట్గా సెమీఫైనల్కి చేరుకుంటుంది. అది రెండో సినారియో. ఇక మూడో సినారియో కనుక చూస్తే, వర్షం పడితే, ఒకవేళ వర్షం పడి మ్యాచ్ రద్దయినా కూడా చెరొక పాయింట్ ఇస్తారు న్యూజిలాండ్కి అండ్ ఇండియాకి. ఒక్కో పాయింట్ వస్తుంది కాబట్టి రన్ రేట్ మీద పెద్దగా ఎఫెక్ట్ ఏమీ ఉండదు, సేమ్ రన్ రేట్ ఉంటుంది. అప్పుడు ఏంటంటే చివరి మ్యాచ్లో ఇంకా తేల్చుకోవాల్సి ఉంటుంది. న్యూజిలాండ్ ఇంగ్లాండ్తో, ఇండియా బంగ్లాదేశ్తో నెట్ రన్ రేట్ను ప్రాపర్గా మెయింటైన్ చేసుకుంటే మాత్రం ఇండియాకి కలిసి వచ్చే ఛాన్స్ ఉంది. ఇక ఇవన్నీ కాదు, ఇండియా స్ట్రైట్గా రెండిటికి రెండు మ్యాచ్ల్లోనూ గెలిచిందంటే సెమీఫైనల్కి చేరుకుంటుంది. ఇక ఏ సమీకరణాలతో పని ఉండదు. సో మొత్తానికైతే మరి స్వదేశంలో జరిగేటటువంటి వరల్డ్ కప్లో టీమిండియా గెలవాలన్న కసితో అయితే ఉంది. టీం కూడా మంచిగానే ఆడుతున్నారు, బాగా పర్ఫామ్ చేస్తుంది. ఎస్పెషల్లీ ఆ లాస్ట్లో క్లైమాక్స్లోనే కొంచెం ఎక్కడో ఏదో తేడా కొడుతుంది. మరి వాటిని అన్నింటినీ కూడా వీళ్ళు సార్ట్ అవుట్ చేసుకుంటే డెఫినెట్గా గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇప్పటి వరకు ఆ ఐసీసీ వరల్డ్ కప్ అనేది అందని ద్రాక్షలాగానే ఉంది టీమిండియాకి, ఉమెన్ టీంకి. కాబట్టి ఈసారన్నా ఆ లోటును భర్తీ చేసుకొని స్వదేశంలో విజయకేతనం ఎగరవేసి ఛాంపియన్గా నిలవాలని అయితే ప్రతి అభిమాని కోరుకుంటున్నాడు. మరి న్యూజిలాండ్తో మ్యాచ్లో harmanpreetkaur and gang ఎలా ఆడుతుంది, గెలుస్తుందా, సెమీఫైనల్కి చేరుతుందా? మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.